హాయ్ అండి, చూడండి ఇక్కడ నేను ఒరిస్సాలోని సూర్య భగవానుడు టెంపుల్కి అనేది రావడం జరిగింది. ఇక్కడ మామూలుగా ఈ సూర్య భగవానుడు మా మన తెలుగు వాళ్ళు బాగా కొలిసే దైవం అనమాట. ఈయనకి అగ్నిగోత్రం వాళ్ళు మెయిన్. ఈ సూర్య భగవానుడికి అగ్నిగోత్రం వాళ్ళు ఈ సూర్య భగవానుడికి ఎక్కువగా నమస్కరించుకుంటారనమాట ప్రతి ఒక్కరూ. అట్లాగా ఇది వెయ్యి సంవత్సరాల నుంచి ఈ ఈ టెంపుల్ కట్టడం జరిగింది అనమాట. వెయ్యి సంవత్సరాలు అంటే మీకు కూడా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. అంటే పురాతన కాలంలో ఈ టెంపుల్ కట్టడం జరిగింది. చూడండి ఎంత పెద్దదో. దగ్గర నుండి మీకు ఈ టెంపుల్ తీసి వీడియో పెడతాను, చూడండి ఒకసారి. మనకి ఈ చూడండి ఈ టెంపుల్ అనేది చూడండి జనాలు కూడా ఎలా ఉన్నారో. ఇది మనం లోపలికి వెళ్ళే ద్వారం అనమాట. చూడండి మెట్లు ఎక్కేసి సూర్య భగవానుడు టెంపుల్ అనమాట. అగ్నిగోత్రం వాళ్ళు ఆ మనకి గోత్రాలు ఉంటాయి కదా, అట్లా అగ్నిగోత్రం సూర్యవంశం వాళ్ళకి ఇది మెయిన్ అనమాట. సో టూరిస్టులు చూడండి ఎంతమంది ఉన్నారో, ప్రతి ఒక్కరు ఇక్కడ ఫోటోలు దిగుతారా. అలాగే చూడండి మనకు సూర్య భగవానుడు స్టార్టింగ్ మనం ఎంట్రీ పైకి ఉన్నటువంటి చూడండి విగ్రహం. ఇది వెయ్యి సంవత్సరాలకి కట్టిన టెంపుల్ అనమాట. లోపలికి వెళ్దాం చూడండి, సింహద్వారం గుండా వెళ్తున్నాం అనమాట. చూడండి మనం మెట్లు ఎక్కుతున్నాం, చాలా పెద్ద మెట్లు అనమాట ఇవి. చూడండి వన్ బై వన్. ఇది ఒరిస్సాలో అనమాట ఈ సూర్య భగవానుడు టెంపుల్ అనేది ఉన్న ఉండింది చూడండి. సో ఇప్పుడే టెంపుల్ పైకి ఎక్కడం జరిగింది. చూడండి ఒకసారి మనకి హైదరాబాద్లో చార్మినార్ ఎలాగో అలా కట్టుందనమాట. ప్రతి ఒక్క గజ స్తంభం దగ్గర చూడండి ఇట్లా గుర్తులు కానీ సూర్య భగవానుడు రూపాలన్నమాట. చూడండి ప్రతి ఒక్క అమ్మవారి ఫోటో ఇక్కడ చూడండి. ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి. వెయ్యి సంవత్సరాలు కట్టిన టెంపుల్ అనమాట. చూడండి శిల్పాలు చూడు ఎలా చెక్కున్నాయో. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఏదో చూడండి
సార్ నన్ను కూడా నిలబెట్టుకో, ఫోటో తెస్తాడు.
చూడండి అది సూర్య భగవానుడు అనమాట. చూడండి పైన ఎలా ఉందో గజస్తంభం అనేది మీకు క్లారిటీగా చూడండి. లోపల ఏముందో అనమాట టెంపుల్ అనేది. సో మనకి ఇలా ఉంటది, దగ్గర నుండి చూస్తున్నాను చూడండి.
నేనైతే గురువారికి ఒక ఫోటో జూమ్ చేసాం.
సో చూసాను చూడండి, జూమ్ చేసి చూడండి టూరిస్టులు ఎంతమంది ఉన్నారో. గుడి చూడండి, సూర్య భగవానుడి గుడి.
ఇది ఒరిస్సా బార్డర్లో ఉందన్నమాట. కోనా బీచ్ దగ్గరగా ఒరిస్సా బార్డర్లో సూర్య భగవానుడు టెంపుల్ అనేది. సో లోపల సూర్య భగవానుడు అనేది ఇట్లా ఫిక్స్ అనమాట. ఓన్లీ మనం ఫోటోలు దిగటమే అనమాట. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు తప్పకుండా పెడతాను. Thank you, bye.